Hi guys, Hare Krishna, జై Srila Prabhupad. Welcome to my channel. ప్రొద్దుటూరులో జరిగిన అంగరంగ వైభవంగా గౌరపూర్ణిమ సెలబ్రేషన్. కృష్ణయ్య కోసం పొద్దున్న నుంచి ఎదురు చూసామండి. ఇరవై నిమిషాలు క్యూలో నిలబడలేము. ఆయన కోసము ముప్పై రకాల పూలతో అంగరంగ వైభవంగా చేశారండి. ఆయన అభిషేకము చాలా మంచిగా చేశారు. దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరికి వెన్నలడ్డు ప్రసాదంగా ఇచ్చారు. ముప్పై వేల మంది పైగా ప్రసాదానికి తిననీకి అరేంజ్ చేశారనమాట. అందులో మళ్ళీ కొట్టుకోకుండా చాలా చక్కగా కౌంటర్స్ పెట్టి ప్రసాదాన్ని అందించారు. వాళ్ళైతే కనీసం నిర్జలు ఉంటారండి, వాటర్ కూడా తాగరనమాట. కానీ కేవలం కృష్ణ ప్రసాదం జనులకు అబ్బాలనే ప్రేమతో చేశారనమాట. చాలా మంచిగా జరిగిందండి. ప్రభు అయితే అక్కడ వివరిస్తున్నారు గౌరంగా అని ఎందుకు పేరు వచ్చింది ఆయనకని. గౌర అంటే బంగారు వర్ణం, అంగ అంటే శరీరం. బంగారు వర్ణంలో కల శరీరం ఎవరుంటారంటే చైతన్య మహాప్రభు అని చెప్తూ ఉన్నారనమాట. Hope you guys like the video. జై శ్రీరామ్.